హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. మనం ఈరోజు ఈజీగా టేస్టీగా మష్రూమ్ ఫ్రై తయారు చేద్దాం. దీనికోసం కడాయి పెట్టి ఫ్లేమ్ హైలో పెట్టి రెండు table spoons oil, half tea spoon జీలకర్ర, కరివేపాకు, రెండు మీడియం సైజు ఉల్లిపాయల తరుగు వేసి తగినంత ఉప్పు వేసి వేయించాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి బాగా కలిపి సన్నగా కట్ చేసి పక్కన ఉంచుకున్న మష్రూమ్ ముక్కలను వేసి వేయించాలి. ఫ్లేమ్ సిమ్లోకి పెట్టి మూతతో క్లోజ్ చేసి ఈ విధంగా నీరు వదిలేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా నీరు వదిలిన తర్వాత నీరు పూర్తిగా ఈవిరేంత వరకు ఉడికించాలి. ఈ విధంగా పూర్తిగా డ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసి కలపాలి. కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి నేను వేయడం లేదు. అంతే అండి, మన టేస్టీ మష్రూమ్ ఫ్రై రెడీ అయింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి.